బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. ఈరోజు ఈ కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ ఫైళ్ళని అప్రూవ్ చేసేందుకు సంతకాలు పెట్టడం జరుగుతూ ఉన్నది. భీమ్గల్ మండలం నూట ముప్పై ఆరు, మెండోరా మండలం నలభై ఆరు, కమ్మర్పల్లి మండలం ముప్పై ఐదు, మోర్తాడ్ మండలం ఇరవై ఏడు, ఇట్లా మొత్తం రెండు వందల నలభై నాలుగు అప్లికేషన్ల మీద సంతకాలు పెట్టి వీటిని అప్రూవల్ కోసం పంపించడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఏదైతే వీరు మాట ఇచ్చినారో లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు, షాది ముబారక్ చెక్తో పాటు తులం బంగారం కూడా వెంటనే ఇవ్వాలి, ఆ పథకాన్ని కూడా వెంటనే మొదలు పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి ఎందరికైతే కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్కులు వచ్చినాయో వాళ్ళందరికీ కూడా తులం బంగారం ఇవ్వాలి. ఇప్పుడు కొత్త వాళ్లకు ఇవ్వాలి, నేను సంతకాలు చేస్తున్న వారికి కూడా ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఆడబిడ్డలు ఎదురు చూస్తూ ఉన్నారు. మా కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయల చెక్తో పాటు తులం బంగారం కూడా ఇస్తానన్న మాట ఇచ్చారు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. Thank you. వచ్చినప్పుడల్లా వెంటనే వెంట ఎప్పుడు వస్తే అప్పుడు.